కాళ్ళకు నడుముకు బలాన్ని ఇచ్చే హెల్దీ గోంద్ dry fruits laddu ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కొబ్బరి పొడిని వేసి కొంచెం రంగు మారేదాకా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత నేతిలో బాదం, జీడిపప్పు, పిస్తా వేసి కొంచెం రంగు మారేదాకా ఫ్రై చేసి పక్కన పెట్టుకుందాం. తర్వాత నేతిలో watermelon seeds, pumpkin seeds, chia, sunflower, flax seeds వేసి రెండు నిమిషాలు మాడకుండా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత నేతిలో పూల్ మఖానా వేసి కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకుందాం. తర్వాత నేతిలో గోందు మొత్తం ఒకటేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తటి పౌడర్ లాగా చేసి అన్నిటినీ ఒక బౌల్లో వేసుకుందాం. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు బెల్లం వేసుకుందాం. బెల్లం ఈ విధంగా పూర్తిగా కరిగిన వెంటనే ఈ బౌల్లో వేసుకొని ఈ విధంగా గరిటెతో కలుపుకుందాం. గోరువెచ్చగా ఉన్నప్పుడు బాగా కలిపి లడ్డూలాగా చేసుకుంటే healthy gond dry fruits laddu ready.